అందరికీ నమస్కారం. PYRAMID SEVADAL కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. PYRAMID SEVADALలో ఈరోజు మనతో పాటు ఉన్నారు పాల్వంచకు చెందిన PYRAMID SEVADAL సభ్యులు సారయ్య గారు, ARUNA మేడం. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్, ముందుగా మీ ధ్యాన పరిచయం.
నమస్తే మేడం. ముందు నేను అయ్యప్ప దీక్ష తీసుకున్నాను. ఆ తర్వాత ఇట్లనే ఇదే దీక్ష కంటిన్యూ చేయాలంటే ఏముంది అనేది యూట్యూబ్లో సెర్చ్ చేస్తుంటే PMC ఛానల్లో వంశీ మాస్టర్ గైడెడ్ మెడిటేషన్ వచ్చింది.
ఓకే.
ఆ మెడిటేషన్ చూసి నేను 4 రోజులు మెడిటేషన్ చేస్తే ఏదో బాగుంది కదా అనేసి అట్లనే కంటిన్యూ చేస్తున్నా. చేస్తూ చేస్తూ జనవరి 21, 2024 21 అయోధ్యలో రాముడి ప్రత్యక్ష రోజు నేను ధ్యానం స్టార్ట్ చేశాను మేడం. అప్పటి నుంచి నేను గైడెడ్ మెడిటేషన్ చేస్తూ చేస్తూ బాగానే యూట్యూబ్లో చూస్తే బాగానే ఉంది. మరి ప్రత్యక్షంగా మనకు ఒక గురువు కావాలి కదా, ఆ గురువు ఎక్కడ దొరుకుతారు, పాల్వంచలో ఎక్కడ ఉంది అనేది సెర్చింగ్ చేయటానికి చేశాను.
గూగుల్లో సెర్చ్ చేసుకున్నారు.
గూగుల్లో సెర్చ్ చేస్తే బ్రహ్మర్షి పితామహ కేర్ సెంటర్ అయినా వస్తుంది కానీ దొరకట్లే.
ఓకే.
తిరిగి తిరిగి ఎవరిని అడగలేము కదా మేడం, మీరు మెడిటేషన్ చేయగలరా చేస్తారా చేయరని ఎవరిని అడగలేం కదా, ఎట్లా కనపడదు కదా, అవే గుడి కూడా కాదు కదా కనపడటానికి.
అవును.
అప్పుడు నాకు పిరమిడ్ కూడా తెలియదు. అట్లనే ఎక్కడ మొత్తం ఊరు మొత్తం తిరుగుతున్నా, ఎక్కడ ఏమీ కనపడట్లేదు.
ఓకే.
సర్లే మా ఫ్రెండ్ ఒక అతను చెప్పారు, బొల్లూరుగూడెంలో రిటైర్డ్ ఏఎస్ఐ హనుమంతరావు గారు ఉన్నారు, వాళ్ళ దగ్గర పిరమిడ్ ఉందన్నారు. సెర్చ్ చేయడానికి 3 రోజులు పట్టింది మేడం ఆయన ఇల్లు పట్టుకోవడానికి.
ఓకే. హనుమంతరావు గారి ఇల్లు పట్టుకోవడానికి 3 రోజులు పట్టింది.
3 రోజులు పట్టింది. ఆ తర్వాత ఆ 3 రోజుల తర్వాత సార్ని కాంటాక్ట్ చేస్తే ఆయన హైదరాబాద్లో ఉన్నాడు. సార్ మరి ఇట్లా నేను మెడిటేషన్ చేయాలనుకుంటున్నా అంటే, నువ్వు ఇంతకుముందు ఎక్కడ చేసేవన్నా? నేను ఎక్కడ చేయలేదు సార్, యూట్యూబ్లో చూసి చేస్తాను. ఇప్పుడు నాకు గురువు అనే వాళ్ళు ఒకరు కావాలి, ప్రత్యక్షంగా కావాలి కదా సార్ అంటే, సరే అక్కడ మన సెంటర్ ఉంది వెళ్ళి చేయమన్నారు. ఆ సెంటర్ నాకు దొరకలేదు సార్, సెంటర్ నాకేం దొరకట్లేదు అంటే మన ఇంట్లోనే ఉంది పిరమిడ్ ఉంది చేయండి అన్నారు మేడం. నేను రేపు పొద్దున వస్తాను అన్నారు. సరే తెల్లవారి మనం వెళ్ళేసరికి సార్ రాలేదు, వాళ్ళ అమ్మాయి ఉంది. వాళ్ళ అమ్మాయి నన్ను పిరమిడ్లో కూర్చోబెట్టి ధ్యానం చేయించి ధ్యానం గురించి చెప్పారు.
ధ్యానం చెప్పారు.
ఇక ఆ రోజు నుంచి కంటిన్యూ తర్వాత సార్ వచ్చిన తర్వాత సార్తో పాటు నేను కూడా ధ్యానం చేయటం. సారు ధ్యానంలో 3 గంటలు కూర్చుంటే నేను 3 గంటలు, ఆయన 4 గంటలు కూర్చుంటే సారు కూడా పాటు పోటీ పడి ధ్యానం చేసేవాళ్ళు.
ఓకే. సో ధ్యానం పరిచయం అయింది, ధ్యానం నచ్చింది, కంటిన్యూ చేస్తున్నారు.
నచ్చింది, కంటిన్యూ చేస్తాను అంతే.
Okay sir. Madam, మరి మీ ధ్యాన పరిచయం?
నా పేరు ARUNA అండి. మాది పాల్వంచ. ఫస్ట్ మా సారే ధ్యానంలోకి వెళ్ళారు.
ఓకే.
ఆయన ఎప్పుడు నైట్ చూసినా రెండైనా మూడైనా ధ్యానం చేస్తూనే ఉండేవారు. కొత్త, తనకు కూడా తెలీదు, నాకు తెలీదు అసలు ఈయనేంటి ఇట్లా చేస్తున్నారు, ధ్యానం ఏంటి.
మీకేం చెప్పలేదా? వచ్చి ధ్యానం నేర్చుకున్నాను కూడా ఏం చెప్పలేదు?
ఆహా, చెప్పలేదు, తనే చేసుకునేవారు.
ఓకే. ఓకే.
ఏంటనేది కూడా చెప్పలేదు. ఒకటైనా రెండైనా ఎప్పుడైనా మధ్యలో లేస్తే కూర్చునే ఉండేవారు. ఏంటి ఇట్లా కూర్చుంటున్నారు, ధ్యానం అంటున్నారు, నాకు ధ్యానం గురించి తెలియదు మేడం అసలు. ఏంటి ధ్యానం ధ్యానం అంటున్నారు, దీని గురించి ఆలోచిస్తున్నారు ఏంటి అనుకున్నాను.
ఆ తర్వాత పిరమిడ్ ధ్యానం అని తర్వాత అప్పుడు తను నాకు చెప్పారు. చేయమన్నారు కానీ నేనేమి కొద్దిగా పట్టించుకోలేదు, చూపించలేదు.
ఇంట్రెస్ట్ చూపించలేదు. ఓకే.
అయితే ఇప్పుడు శంబాల మహా కామధేనువు పిరమిడ్ ఓపెనింగ్ అప్పుడు మార్చి 18న 2024 మార్చి 18న నేను వెళ్ళాను. అక్కడ మెడిటేషన్ చేశాను మేడం. మ్యూజిక్ మెడిటేషన్ చేసాం. మామూలు పిరమిడ్ ఓపెనింగ్ అయినప్పుడు ఆ పిరమిడ్లో కూర్చొని చేస్తే బాగుంది అనిపించింది. అలాగే కంటిన్యూ చేస్తున్నాను.
ఓకే, నచ్చింది.
నచ్చింది.
మరి ధ్యానంలో కూర్చున్నప్పుడు ఏమైనా అనుభవం వచ్చిందా మేడం?
నాకు ఈ మహావతార్ బాబా కనిపిస్తారు మేడం.
ఓకే, మహావతార్ బాబా కనిపిస్తూ ఉంటారు.
బాబా కనిపించేవారు. ఆయన ముద్ర కూడా చూపించారండి.
ఏమన్నా చెప్పారా ముద్ర గురించి?
ఏమని చెప్పలే. ఒకసారి కొత్త కదా మేడం, బాడీ పైకి లేసినట్టయితే కొంచెం భయపడ్డా మేడం. ఇంకా అప్పటి నుంచి కంటిన్యూ చేస్తున్నా. ఆయనే కనిపిస్తారు నాకు ఎప్పుడు.
ఓకే. సో మరి ధ్యానంలో ఆయన కనిపించారు, ధ్యానం మీద నమ్మకం కలిగింది, ధ్యాన సాధన కంటిన్యూ చేస్తున్నారు.
కలిగింది.
మరి మొట్టమొదటిగా మీరు ధ్యానంలోకి వచ్చిన తర్వాత మీరు చేసిన సేవ ఏంటి మేడం?
సేవ అంటే అక్కడ ధ్యానం గురించి 60-70 మంది వస్తారు మేడం.
ఎక్కడ మేడం?
శంబాల పిరమిడ్ పాల్వంచ కేడిపిఎస్ కాలనీలోకి. అక్కడ పిరమిడ్స్ ఉన్నాయిగా, అక్కడ ప్రతి ఆదివారం 70 మంది దాకా వస్తారు మేడం.
సో ప్రతి ఆదివారం ఆ పిరమిడ్ కేర్ సెంటర్లో క్లాస్ జరుగుద్ది.
క్లాస్ జరుగుద్ది. వంట నేనే వంట చేస్తాను. సో
70 మందికి మీరే వంట చేస్తారు. సో పిరమిడ్ సేవాదళ నుండి చక్కగా వండుతారనమాట.
అంటే అవును. అక్కడ కూరలు కర్రీస్ కూడా కొంతమంది తెస్తారండి. మేము కూడా అక్కడ అన్నం వండడం చూసుకుంటాం. అక్కడ శుభ్రం క్లీన్ చేయటం అన్నీ నా బాధ్యతే. మేము సాయంత్రం అయ్యేసరికి 4:30 అవుద్ది మేడం మేము అన్నీ చేసుకునేసరికి.
ప్రతి ఆదివారం జరిగే క్లాసులో అంతా మీరే బాధ్యత తీసుకుంటారనమాట.
బాధ్యత చూసుకుంటాం,
చక్కగా అక్కడ ఏ సేవా కార్యక్రమాలు కావాలన్నా చేస్తూ ఉంటారనమాట.
చేస్తాం.
ఓకే.
నాగేశ్వరరావు సారు, సుధా మేడం, మేము నలుగురం అక్కడ అన్ని సాయంత్రం వరకు అన్నీ మేమే చూసుకుంటాం.
మీరు కూడా చక్కగా ధ్యానం చేస్తూ ఉన్నారు, అనుభవాలు కూడా వచ్చాయని చెప్పారు. మీకు మరి మొట్టమొదటిగా అసలు ఈ పిరమిడ్ సేవాదళ ఉంది అంటే ఎలా తెలిసింది? తెలిసినప్పుడు మీకేమనిపించింది? నేను కూడా దీంట్లో ఒక మెంబర్ని అవ్వాలి, నేను కూడా ఇంకెక్కువ సేవ చేసుకోవాలి అని అనిపిస్తే ఆ సేవ మీ దగ్గరికి ఎలా వచ్చింది?
మీరు మెడిటేషన్ చేసేటప్పుడు మేడం మా దగ్గర కొత్తగా ఓపెనింగ్ అయినాయి కదా 2 పిరమిడ్లు. ఆ పిరమిడ్లు నాగేశ్వరరావు గారికి అప్పచెప్పారు, నాగేశ్వరరావు గారు నాకు అప్పచెప్పారు మేడం.
ఓకే.
నాగేశ్వరరావు గారు నేను అక్కడ ఉండేటోళ్ళం, మేము చేసేటోళ్ళము. ప్రతిరోజు అంతే దానికి ఒక టైమింగ్స్ ఉన్నాయి మేడం. మార్నింగ్ 5 o'clock తీసేసి 8 o'clock వరకు, ఈవినింగ్ 6 to 8 అక్కడే ఉంటాను. ప్రతిరోజు నేను ఏంటంటే మొక్కలకి వాటర్ పెట్టడం, 2 పిరమిడ్లు ఊడ్చుకోవడం, ఆ కాంపౌండ్ అంతా క్లీన్ చేసుకోవడం ప్రతిరోజు మార్నింగ్. మళ్ళీ ఈవినింగ్ కూడా ఓపెనింగ్ చేయ తాళం తీసేసి అక్కడ పిరమిడ్లు క్లీన్ చేసుకోవడం, అక్కడ కూర్చొని ఉండటం. అట్లా ఉంటూ ఉంటూ ఏంటంటే ఇప్పుడు మన్మంతరావు గారు, నాగేశ్వరరావు గారు వీళ్ళు ఉన్నారు కదా, ఇట్లా సేవాదళ అనేది ఉంటుంది అబ్బా మనకు ఒక ఉంటుంది, దాంట్లో మీరు కూడా ఉండాలి అనేసి మాకు ఒక ఐడి కార్డులు అవి ఇచ్చేసి అందులో హనుమంతరావు గారు, నాగేశ్వరరావు గారు మమ్మల్ని అందరూ సేవాదళలో జాయిన్ చేశారు మేడం. అందులో జాయిన్ అయిన దగ్గర నుంచి మా అక్కడ సేవా కార్యక్రమంలో పిరమిడ్ల సేవా కార్యక్రమంలో మేమే చూస్తామండి. ఆ తర్వాత 1 వీక్లో ఒకళ్ళు ఎవరో ఒకళ్ళు పాల్వంచలో మేము ఇంట్లో మెడిటేషన్ చేయించుకుంటారు.
ఓకే.
ఓకే, మెడిటేషన్ ఎవరో ఒకరు చేయించుకుంటారు.
ఇంట్లో ఒకరింట్లో మెడిటేషన్ ఉంటుంది.
వాళ్ళు చేయించుకునేటప్పుడు నాగేశ్వరరావు గారు నేను ముందే అక్కడికి వెళ్ళిపోయి వాళ్ళకి ఏమేమి అరేంజ్మెంట్ కావాలి, ధ్యాన ప్రసాదానికి ఏం పెడుతున్నారు, ఏమేమి కావాలి, ఎన్ని చైర్స్ ఉన్నాయి, మన వాళ్ళు ఎంతమంది వస్తున్నారు, మొత్తం రీసెర్చ్ చేసేసుకొని అక్కడ కావాల్సిన మొత్తం సేవా కార్యక్రమాలు మొత్తం మేము అక్కడ అట్లా చూసుకుంటాం.
ఓకే.
ప్రతి ఎవరు పెట్టినా సరే. అట్లనే దాని తర్వాత శాకాహార ర్యాలీలు ఉంటాయి. ఎక్కడ శాకాహార ర్యాలీ జరిగినా సరే పాల్వంచ నుంచి మేము కంపల్సరీ ఉంటాం మేడం. మాకు ఒక శాకాహార ర్యాలీ వ్యాన్ ఒకటి ఉంది. ఆ వ్యాన్లో ప్లకార్డులు, ఫ్లెక్సీలు, క్యాప్లు ఇవన్నీ తీసుకొని వెళ్ళేసి శాకాహార ర్యాలీ అందరికీ క్యాపులు అవన్నీ ఇచ్చేసి ప్లకార్డులు ఇచ్చేసి శాకాహార ర్యాలీ అయిపోయిన తర్వాత మరి ఆ కార్డులు మొత్తం ఆ క్యాపులు మొత్తం కలెక్ట్ చేసుకొని మళ్ళీ ఆ వ్యాన్లో పెట్టుకొని అక్కడ మళ్ళీ సర్వీస్ శాకాహార ర్యాలీ అయిపోయిన తర్వాత సర్వీస్ మన భోజనాల దగ్గర సర్వీస్ చేయడం, ఇట్లా మా సేవాదాలు బాగా చేస్తుంటాం మేడం. ఇట్లనే మన ధ్యాన మహాచక్రంలో
ఓకే. ధ్యాన మహాచక్రం కడతాలకు వచ్చారు. ఏం చేశారు సార్ అక్కడ?
వచ్చిన మేడం. అక్కడ మాకు కొత్తగూడెం డిస్టిక్కి సరస్వతి ప్రాంగణం ఇచ్చారు.
ఓకే.
ఆ స్టేట్
ఫస్ట్ సేవనే సరస్వతి ప్రాంగణంలో వచ్చింది.
ప్రాంగణం వచ్చింది మేడం. ఇక్కడ ఈ డిస్టిక్ నుంచి మొత్తం మేము అక్కడే షిఫ్ట్ల వైజ్గా చేసేటోళ్ళం.
ఓకే.
అక్కడ దగ్గర దగ్గర 15 నుంచి 20 వేల మంది మార్నింగ్ మెడిటేషన్ ఉండేది కదా మేడం. 3 గంటల నుంచి ఆ చైర్స్ సర్దేయడం, వాళ్ళు వచ్చే వరకు అన్ని చైర్స్ అన్ని ఎక్కడికక్కడ సర్దేయడం.
ఓకే.
మళ్ళీ అది అయిపోగానే మళ్ళీ వేరే కార్యక్రమం ఉంటుంది కదా, మళ్ళీ చైర్స్ మరి క్లీన్ చేయడం, చైర్స్ వేసుకోవడం, అవసరమైతే చైర్స్ తీసేయడం, మళ్ళీ అవసరమైతే కొత్త చైర్స్ చేయడం. ఈ సేవా కార్యక్రమం మేము అక్కడ నేనున్న 6 రోజులు కూడా అవే పనులు చేసాము.
ఎలా అనిపించింది సార్?
మాకు చాలా బాగా అనిపించింది మేడం.
ఇప్పుడు ధ్యానము, సేవ ఇవన్నీ మనకి ఒక భాగాలు, అంటే మన ఆధ్యాత్మిక ఎదుగుదలకి మెట్లనే చెప్పాలి.
అవును మేడం, చెప్పాలి.
సో ఇవన్నీ సేవ చేస్తుంటే మీకు ఎలా అనిపించింది?
ఈ సేవ వల్లనే నాకు ఎక్కువ ఎనర్జీ వచ్చినట్టు అనిపిస్తుంది మేడం. ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా సేవా కార్యక్రమంలో పాల్గొన్నాం అనుకోండి, ఇప్పుడు శాఖ ర్యాలీ జరిగింది అనుకోండి, అక్కడ నేను మెడిటేషన్ తక్కువ చేస్తాము, సేవా కార్యక్రమాలు ఎక్కువ చేస్తాం.
ఓకే.
ఈ సేవ చేయడం వల్ల నాకు బాగా ఏదో ఎనర్జీ వచ్చినట్టు బాగా అనిపిస్తుంది మేడం. అందుకనే యాక్టివ్గా ముందు సేవా కార్యక్రమాలను పాల్గొనాల్సి వస్తుంది. మేము
సో పిరమిడ్లో కూడా మనకు సేవ ఇస్తారు. పిరమిడ్లో ఎప్పుడైనా సేవ చేశారా?
పిరమిడ్ అంటే మా దగ్గర పిరమిడ్లోనే సేవ చేసుకుంటాం మేడం. నేను కంటిన్యూగా అక్కడే ఉంటా. నాకు డ్యూటీ 8 అవర్స్ మేడం,
ఓకే. ప్రాపంచికమైన డ్యూటీ 8 గంటలు, అది అయిపోయింత.
8 గంటలు. ఆధ్యాత్మిక మిగతా అవర్స్ మొత్తం ఆధ్యాత్మికతలోనే ఉంటాను నేను.
ఓకే.
పాల్వంచలో 24x7 Nageswararao గారికి కానీ హనుమంతరావు గారికి కానీ ఎనీ టైం వాళ్ళు ఎప్పుడు ఫోన్ కొట్టిన ఒక 8 అవర్స్ తప్ప.
అవైలబుల్ ఎనీ అవైలబుల్ అని చెప్తారు. ఓకే, 8 అవర్స్ తప్ప.
8 అవర్స్ తప్ప మిగతా ఎప్పుడు ఫోన్ చేసినా అవైలబుల్. వాళ్ళు ఎప్పుడు ఫోన్ చేసినా, ఎక్కడికి వెళ్ళమన్నా, ఏం చేయమన్నా, వాళ్ళు ఫోన్ చేసిన 10 నిమిషాల్లో నేను అక్కడ చేరుకుంటాను మేడం.
సార్, ఇప్పుడు మనము ధ్యానం చేస్తున్న టైంలో మనకి అంటే కొన్ని మనలో మనకి మార్పులు కనబడుతూ ఉంటాయి. అంతకు ముందుకి మీరు ధ్యానం తర్వాత మీరు అంటే మీరు ఏం చెప్తారు?
అప్పటికి ధ్యానంలోకి వచ్చినప్పుడు చాలా డిఫరెంట్ ఉంది మేడం. ఈ లైఫ్ వేరు, ఆ లైఫ్ వేరు. ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత చాలా చేంజ్ అయిపోయింది నా లైఫ్, మొత్తం చేంజ్ అయిపోయింది అప్పటికి ఇప్పటికి. అప్పుడు చాలా రఫ్గా ఉండి చాలా ఇదిగా ఉండి మనకి ఈ ధ్యానం అంటే తెలియదు కదా, ఇలాంటి జీవితం ఉంటుందని కూడా తెలియదు నాకు. ఈ మన మెడిటేషన్లోకి వచ్చిన తర్వాత తెలిసింది ఇటువంటి జీవితం ఎంత సంతోషకరమైన ఇంత ఆనందకరమైన జీవితం ఉంటుందని ఇప్పుడు తెలిసింది మేడం నాకు ధ్యానంలోకి వచ్చిన తర్వాత.
ఓకే. సో వెంటనే వెజిటేరియన్ కూడా అయ్యారు.
అందుకని ధ్యానం వెజిటేరియన్ మెడిటేషన్లోకి వచ్చిన తర్వాత మానటం అనేది కాదు, ముందే మానేసి ధ్యానంలోకి వచ్చాం.
ఓకే, ముందే వెజిటేరియన్స్ అయ్యి తర్వాత ధ్యానంలోకి వచ్చారు.
అవును మేడం.
మేడం, పిరమిడ్ సేవాదల్లో భాగంగా మీరు ఇంకా ఏ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు?
మేడం స్కూల్లో మెడిటేషన్ చెప్తాను మేడం.
ఓ, స్కూల్లో కూడా మెడిటేషన్ చెప్తారు.
హాఫ్ అన్ అవర్ ఇస్తారండి మేడం మాకి.
ఓకే.
అభిదయ స్కూల్లో పాల్వంచ. అక్కడ ప్రతిరోజు 8:30కి వెళ్ళిపోవాలి మేడం.
ఓకే.
9 వరకు ధ్యానం జరుగుతుంటుంది. ధ్యానం చెప్తా ఆ రోజు నాకు చాలా హ్యాపీగా ఉంటుంది మేడం.
ఎంతమంది ఉంటారు మేడం పిల్లలు?
పిల్లలా మేడం 200 మంది. 200.
200 మెంబర్స్. ఓకే.
పొద్దున్న అంటే 7th class నుంచి నేను 10th class వరకు పిల్లలు. మా ఇంటికి దగ్గరండి. ప్రతిరోజు సారు కూడా హనుమంతరావు ప్రతిరోజు మేడం.
ప్రతిరోజు వెళ్తారు? ఓకే.
ప్రతిరోజు వెళ్తాము. హనుమంతరావు సార్ వారు వెళ్ళాలమ్మా నువ్వు స్కూల్లోకి వెళ్ళాలి చెప్పాలి అనేసి అని అంటారు. అక్కడ పక్కన కూడా చిల్డ్రన్స్ స్కూల్ ఉంది, అక్కడ కూడా అప్పుడప్పుడు వెళ్ళి చెప్తా ఉంటాం మేడం. అక్కడ చిన్న పిల్లలు ప్రైమరీ స్కూల్.
ఓకే, బాగుంది మేడం, చక్కగా సేవ చేస్తున్నారు. షార్ట్ పీరియడ్లో వచ్చి ధ్యానంలోకి రావడమే కాకుండా చక్కగా ధ్యాన ప్రచారం కూడా చేస్తూ ఉన్నారు.
శాకాహారీల్లో కూడా పాల్గొంటాం మేడం. అక్కడ కూడా ఏమన్నా సేవ చేయగలిగితే వంట దగ్గర చేస్తాను మేడం, అదే సేవ.
సార్, మరి ఇందాక మేడం చెప్పారు స్కూల్కి వెళ్ళి ధ్యానం చెప్తాను అని చెప్పారు.
మేడం
సో ఆబ్వియస్లీ మీరు కూడా చాలా సపోర్ట్ చేస్తూ ఉంటారు మేడంకి ఎలాగైనా.
ఫుల్ సపోర్ట్ మేడం, నేనే చేపిస్తూ ఉంటాను. ఆవిడకు మార్నింగ్ ఎర్లీగా 3 గంటలకల్లా అలారం పెట్టేసి లేపించేసి బ్రహ్మముహూర్తంలో ఆవిడ మెడిటేషన్ చేయాలని చెప్పేసి.
ఓకే, మీరే దగ్గరుండి మెడిటేషన్ చేపిస్తూ ఉంటారు.
మెడిటేషన్ నేనే మెడిటేషన్ చేపిస్తుంటా. మెడిటేషన్ చేయకపోతే ఊరుకోను కూడా అసలు నేను.
ఓకే.
ఆవిడ మెడిటేషన్ పక్కగా ఒక్కొక్కసారి ఏం చేస్తుంటే నాకు అర్జెంట్ పని ఉంది, నాకు ఆ పని ఉంది, ఇంట్లో పని ఉందని మెడిటేషన్ పక్కన పెట్టేది. ఆ పని పక్కన పెట్టేసి ముందు ఈ పని చేయాలనేసి మెడిటేషన్ చేపిస్తుంటాను మేడం నేను.
ఓకే.
ఆవిడ స్కూల్కి పెట్టడం మెడిటేషన్ చేయడానికి వెళ్ళడానికి కూడా నేను సహసహకారాలు ఆవిడ తొందరగా తీసుకెళ్ళి అక్కడ దింపడం ఏంటి, అక్కడి నుంచి తీసుకురావడం, మెడిటేషన్ చేస్తుంటే నేను పక్కలో ఉండి చూస్తుంటాను మేడం, వీడియోలు అవి తీస్తూ ఉంటాను నేను కూడా.
ఓకే.
ఫుల్ సపోర్ట్ మేడంకి ఫుల్ సపోర్ట్ ఇవ్వటం కాకుండా అవతల చేపించడం కూడా చేస్తుంటాను మేడం నేను.
బాగుంది సార్, ఇద్దరు మంచి, అందుకే ధ్యాన కుటుంబం అయింది మీది చక్కగా.
ధ్యాన కుటుంబం
ఇద్దరు ధ్యానం చేస్తే ఏ గొడవ ఉండదు సార్, మంచి అండర్స్టాండింగ్ తోని
గొడవ మాకు ఎటువంటి గొడవ లేదు, ఎక్కడికంటే అక్కడికి ఇద్దరం వెళ్ళిపోతాం.
వెళ్ళిపోతారు చక్కగా. ఎక్కడ ప్రచారం ఉన్నా, ఎక్కడ సేవ ఉన్నా, ఏదైనా వెళ్ళిపోతారు.
ఎక్కడికన్నా అక్కడ ప్రచారం సేవాకార్యం ఎక్కడైనా సేవా కార్యక్రమాలు ఉన్నాయంటే ముందు అక్కడికి చేరుకుంటాం ఇక మేము ఇద్దరు. ఇక మమ్మల్ని మాకు డిఫరెంట్ ఏం లేదు, ఆవిడ నన్ను క్వశ్చన్ చేయదు, నేను ఆవిడని క్వశ్చన్ చేయదు, ఇద్దరు కలిసి వెళ్తాం కాబట్టి ఇంకా మేము ఇవే ఎత్తుక్కుంటాం, ఎక్కడ ఉన్నాయి మెడిటేషన్ సెంటర్లు, ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ చేస్తాండ్రు ఏంటి, ఇవే శాఖ ఎక్కడ జరుగుతున్నాయి, ఇవే సెర్చింగ్ ఎక్కువ చేసుకుంటూ ఉంటాం ఖాళీగా ఉన్నప్పుడు.
ఇద్దరు కలిసి వెళ్తారు కదా ఇప్పుడు.
అది
సో మరి మన గురువు గారుని మీరు చూసినప్పుడు అంటే మీకు ఏమనిపించింది సార్?
అంటే నేను పత్రి సారు అప్పుడు నాకు నేను వచ్చినప్పుడు వచ్చేసరికి లేరు కదా, వచ్చిన తర్వాతనే పత్రి సార్ తెలుసు నాకు.
ఫొటోస్ చూడడము, మ్యాగజైన్స్ చూడడము, అందరూ చెప్తూ ఉంటారు కదా పత్రి సార్ గురించి, అప్పుడు మీకు ఏమనిపించింది?
అప్పుడు నాకు చాలా ఇంప్రెస్ అయిపోయింది మేడం. నేను చాలా టైం వేస్ట్ చేశాను, ఇదేదో ఒక 5 సంవత్సరాలు 10 సంవత్సరాల ముందు వచ్చుంటే ఇంకా లైఫ్ ఇంకో టైప్లో ఉండేది, చాలా లేట్గా వచ్చాను. పత్రి సార్ని ఉన్నప్పుడు పత్రి సార్ని అప్పుడు నేను వచ్చుంటే పత్రి సార్తో పాటు తిరిగేవాడిని అనిపించింది మేడం నాకు.
ఓకే.
అవును, ఆ సార్ గురించి ఆయన ఇన్ఫ్లుయెన్స్ సార్ చెప్పినవి మొత్తం కూడా చాలా ఇదిగా బాగా నాకు నచ్చినాయి. అందుకనే సారు చెప్పిన వాటిలోనే పాటిస్తుంటాను నేను మామూలుగా.
సార్ స్పీచెస్ అన్నీ వింటుంటారా సార్?
ఒక వీడియోలు అవే వింటాను మేడం ఎక్కువ నేను.
ఏది ఎక్కువ ఇష్టం మీకు సార్ స్పీచెస్?
సార్ చేసేది మెడిటేషన్ గురించి చెప్తుంటారు మేడం, దానివల్ల లాభాలు ఏంటి సార్ చెప్తూ ఉంటారు. ఎప్పుడైనా ఎప్పుడే 3 గంటల ధ్యానం ఎందుకు చేయాలి, ధ్యానం చేయటం వల్ల వచ్చే రోగాలు పోతాయి, వచ్చే రోగాలు రావు, ఉన్న రోగాలు పోతాయి, కోటి ధ్యానం వల్ల కోటి లాభాలు ఉన్నాయని సార్ ఎప్పుడు చెప్తూ ఉంటారు మేడం. అయ్యే ఇన్ఫ్లుయెన్స్లు పెట్టుకొని బాగానే మెడిటేషన్ చేస్తుంటాను సార్ వాయిస్.
సార్ మరి మీరు క్లాసులు కూడా చెప్తాను అని చెప్పారు, అంటే ఏం చెప్తూ ఉంటారు, అంటే ఎలా చెప్తూ ఉంటారు?
మేడం ఒక రోజు ఒక సబ్జెక్ట్ ఎంచుకుంటాం మేడం. ప్రజెంట్ ఇప్పుడు షట్చక్రాలు ఉన్నాయనుకోండి, ఆ సబ్జెక్ట్ ఒక రోజు,
ఓకే.
లేదంటే ప్లస్ శ్వాస మీద ధ్యాస ఎట్లా పెట్టాలి ఏంటంటే స్టార్టింగ్ వాళ్ళకి అట్లా కొత్త వాళ్ళు వస్తారు కదా, వస్తే కొత్త వాళ్ళు వాళ్ళని బట్టి అక్కడ క్లాసు ఇప్పుడు మామూలు పాత వాళ్ళకి చెప్పే క్లాస్ అయితే ఒకలాగా ఉంటుంది, కొత్త వాళ్ళకి చెప్పే క్లాస్ అయితే ఒకలాగా ఉంటుంటుంది మేడం.
కొత్త వాళ్ళు అంటే వచ్చిన వాళ్ళని బట్టి, కొత్త వాళ్ళు అయితే ఓకే. ఓకే. సో అలా చూస్ చేసుకుంటారు టాపిక్ని ఎలా అనే దాన్ని బట్టి.
చూస్ చేసుకుంటున్నాం, టాపిక్ మీద చేసుకుంటూ ఉంటాం మేడం.
సో మంచి ధ్యాన సాధన కూడా 2-3 గంటలు చేస్తూ ఉంటారు, క్లాసులు చెప్తూ ఉంటారు, పిరమిడ్ సేవాదల్లో సభ్యులు అయ్యారు.
చేస్తాం మేడం కంపల్సరీ. అవును మేడం, సభ్యులు అయ్యాను మేడం. ఇక నేను ఉండేదే ఇక్కడ పిరమిడ్ల దగ్గరే కాబట్టి ఇక బయట ఎక్కువ తిరగను కాబట్టి ఏమున్నా కానీ మన పిరమిడ్కి సంబంధించిన అవే చేస్తుంటాను నేను ఎక్కువ.
మొత్తం ఆ 2 పిరమిడ్లను బాధ్యతగా చూసుకోవడము, అక్కడ మొక్కలు నాటడము, అది క్లీన్ చేసుకోవడము, క్లాసులు అరేంజ్ చేయడము అన్నీ చేస్తూ ఉంటారు.
బాధ్యతగా చూసుకుని క్లీన్ చేసుకోవడం. అవును. ఇప్పుడు వాళ్ళ క్లాస్ ఎవరన్నా కొత్తగా మేడం వస్తున్నారు, ఎవరన్నా క్లాస్ ఉందంటే చైర్స్ వేసుకోవడం, అక్కడ మొత్తం ఆ 2 హాళ్ళు 2 పిరమిడ్లు క్లీన్ చేసుకోవడము, ఆ చుట్టుపక్కల మొత్తం అన్ని కాంపౌండ్ కూడా మొత్తం క్లీన్ చేయడము అవన్నీ చేసుకుంటుంటాం మేడం.
ఓకే సార్, కొత్తగా ఏమీ తెలియదు, నేను వచ్చాను మీ దగ్గరికి, నాకు అసలు ఏమీ తెలియదు, ధ్యానం కావాలి అంటే మీరు ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తారు?
వాళ్ళకి ఈ ధ్యానం గురించి మోటివేషన్ చేస్తాం మేడం. ధ్యానం ఎలా చేయాలి, ఎట్లా చేయాలి, ధ్యానం ఎలా చేయాలి ఏంటి అనేది మీరు దాంట్లో 2 కాళ్ళు క్రాస్ చేసుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ చేలు పెట్టుకొని ముందు శ్వాసనే గమనిస్తూ వచ్చి
ఎలా చేయాలి సార్ ధ్యానం? ఎలా చేయాలి? మరి వాళ్ళు మిమ్మల్ని అడుగుతారు కదా, శ్వాసని ఎందుకు గమనించాలి అంటే ఏం చెప్తారు?
శ్వాసనే గమనించాలంటే మన మనసు అనేది ఇక్కడ పెడితే వేరే ఆలోచనలు వచ్చే ఆలోచనలు సైడ్ అయిపోతాయి, మనకు పక్కకి వెళ్ళిపోతాయి, ఆలోచనలు రావు కదా. దాని గురించి ఇప్పుడు మన శ్వాస మీదనే ధ్యాస పెట్టాలి అనే ఉద్దేశంతో చెప్తుంటాం మేడం.
మీ కుటుంబ సభ్యులందరూ సహాయ సహకారాలు అందిస్తున్నారా సార్? మరి మీరు ఇలా చక్కగా ధ్యాన ప్రచారం చేస్తూ ఉంటే?
ఉన్నారు. ధ్యాన ప్రచారం చేయడానికి మా కుటుంబ సభ్యులు కూడా సహాయ సహకారాలు బాగానే ఉన్నాయి మేడం. కాకపోతే వాళ్ళు రమ్మంటే రావట్లేదు, కానీ సహాయం మాత్రం చేస్తున్నారు.
ఓకే. ఇంకా అద్భుతంగా ధ్యాన ప్రచారం చేస్తే బాగుండు, ఇంకో పిరమిడ్ వస్తే బాగుండని అలా మీకు ఏమనిపిస్తూ ఉంటుంది?
అట్లా ఉంది మేడం. ఇప్పుడు మా చుట్టుపక్కల ఊళ్ళల్లో మేము వెళ్ళినప్పుడు కూడా ఇక్కడ పిరమిడ్ వస్తే బాగుంటుంది. మాది ఈ ఉద్యోగరీత్యా పాల్వంచలో ఉంటాను కదా, మాది పక్కన పల్లెటూరు మేడం, సంపత్ నగరు
ఏ ఊరు సార్? సంపత్ నగర్. పల్లెటూరు అది?
పల్లెటూరు అది. అక్కడ జనాలను చేయాలనే కోరిక ఉంది మేడం.
సో మీ ఊరిని కూడా ధ్యానమయం చేయాలని కోరిక కలిగిందా?
అదే ధ్యానం అనేది చేయాలనే కోరిక ఉంది.
ఓకే.
వెళ్ళినప్పుడు ఎవరికొకరు కౌన్సిలింగ్ ఇస్తూనే ఉంటా, పెద్దవాళ్ళకి పిల్లలకి కూడా కౌన్సిలింగ్ ఇస్తూనే ఉంటా.
ఓకే.
అప్పుడప్పుడు వింటూ ఉంటారు. ఒకసారి శాఖారాలు కూడా మా వాళ్ళు చేయించగలను శాఖారాలు, కానీ శాఖారాలతో పాటు అక్కడ ఏదో ఒకటి ఓపెన్ చేయించాలన్న ఉద్దేశం నా సంకల్పం అది.
సో మరి సార్, మీరు అంటే చివరిగా చెప్పాలనుకుంటే ఇంత మంచి మార్గంలో ఉన్న మీరు ఏం సందేశం ఇస్తారు?
ప్రతి ఒక్కరు ధ్యానంలోకి రావాలి, చక్కటి లైఫ్ని అనుభవించాలి, మళ్ళీ రెండో జన్మ అంటూ లేకుండా చూసుకోవటం మంచిదని చెప్తాను madam.
Yeah, thank you sir, thank you madam.
Thank you, thank you madam.
మరి ఎంతో అద్భుతంగా ఎంతో చక్కగా రావడమే మీరు సేవా మార్గంలోనే అడుగుపెట్టారు. డైరెక్ట్ ధ్యానం చేస్తూ ఎంతో అద్భుతంగా సేవ చేస్తున్నారు. పత్రి సార్ ఎప్పుడు చెప్తూ ఉంటారు సేవ ఖచ్చితంగా చేయాలి అనేది. మొట్టమొదటి ప్రయారిటీ సార్ సేవకు కూడా ఇస్తూ ఉంటారు. మరి మీరిద్దరు ధ్యానం చేస్తున్నారు, సేవ చేస్తున్నారు, పిరమిడ్ సేవాదల్లో కూడా సభ్యులు అయ్యారు. Thank you madam, thank you so much.
Thank you.
So విన్నారు కదండి, పిరమిడ్ సేవాదళ సభ్యులు సారయ్య గారు, ARUNA మేడం ఎంతో అద్భుతంగా వారి యొక్క ధ్యాన ప్రయాణాన్ని, పిరమిడ్ సేవాదల్లో వారు చేస్తున్న సేవని ఎంతో అద్భుతంగా తెలియజేశారు. మరొక సేవాదళ కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.